కొత్త వెహికల్స్ కొనాలనుకునే వారు ఎక్కువగా పండగల సమయాల్లోనే కొనుగోలు చేస్తుంటారు. తమ డ్రీమ్ బైక్ లేదా కార్లను కొనుక్కునేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. ఈ నేపథ్యంలోనే పండగ వేళ ఆటోమొబైల్ కంపెనీలు సైతం సేల్స్ను పెంచుకునేందుకు రకరకాల ఆఫర్స్ను ప్రకటిస్తుంటాయి. తమ ఉత్పత్తులపై భారీ స్థాయిలో డిస్కౌంట్ ప్రకటించి కస్టమర్లను ఆకర్షిస్తుంటాయి. పండగ సీజన్స్లో అన్ని రకాల వాహన తయారీ సంస్థలు వివిధ రకాల ఆఫర్స్తో వినియోగదారులను ఆకట్టుకునే పనిలో ఉంటాయి. ఈ క్రమంలోనే ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీ తమ కార్లపై భారీ డిస్కౌంట్స్ను ప్రకటించింది. కారు కొనాలనే ప్లాన్లో ఉన్నారా? కార్లపై తగ్గింపు ధరల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే పండగ వేళ దేశీయ ఆటోమొబైల్ దిగ్గజం టాటా మోటార్స్ తమ కస్టమర్లకు గుడ్ న్యూస్ చెప్పింది. తమ కంపెనీ కార్లపై డిస్కౌంట్ ప్రకటించింది. క్యాష్ డిస్కౌంట్, ఎక్స్చేంజ్ బోనస్ ప్రకటించింది. ఈ ఆఫర్లు టాటా టియాగో, టాటా ఆల్ట్రోజ్ మోడళ్లకు వర్తించనున్నాయి. కార్లు కొనాలనుకునే వారు టాటా ఆఫర్స్ ప్రకటించిన ఈ మోడళ్లను కొనుగోలు చేసి లాభం పొందవచ్చు. టాటా కంపెనీ వారు టాటా టియాగో కారుపై 35,000 వరకు డిస్కౌంట్ అందిస్తోంది. ఈ కారు రెండు వేరియంట్లపై వేరువేరుగా డిస్కౌంట్స్ అందుబాటులో ఉన్నాయి. పెట్రోల్ వేరియంట్పై 20,000 క్యాష్ డిస్కౌంట్, సిఎన్జి వేరియంట్పై 15,000 క్యాష్ డిస్కౌంట్ లభిస్తోంది. అదేవిధంగా 10,000 ఎక్స్చేంజ్ బోనస్ కూడా లభిస్తోంది. టాటా ఆల్ట్రోజ్ కార్లపై 25,000 వరకు తగ్గింపు అందిస్తోంది టాటా కంపెనీ. ఈ డిస్కౌంట్లో 10,000 క్యాష్ డిస్కౌంట్ పెట్రోల్ వేరియంట్కు లభిస్తుండగా, అలాగే 10,000 ఎక్స్చేంజ్ బోనస్ కూడా లభిస్తుంది. టాటా టిగోర్ కార్లపై 35,000 వరకు డిస్కౌంట్ అందిస్తున్నారు. ఇందులో 20,000 క్యాష్ డిస్కౌంట్, 10,000 రూపాయల ఎక్స్చేంజ్ బోనస్ కల్పిస్తున్నారు. మీరు టాటాకు చెందిన ఈ మోడల్ కార్లను కొనుగోలు చేయాలనుకుంటే పూర్తి వివరాల కోసం దగ్గరలోని టాటా మోటార్స్ షోరూమ్ను సంప్రదించవచ్చు. మరి పండగ వేళ టాటా మోటార్స్ సంస్థ తమ కార్ల